జై శ్రీమన్నారాయణ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీమన్నారాయణ. మన శ్రీకృష్ణ దేవాలయంలో పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసనములతో త్రయోదశ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా మనకు నిన్నటి నుండి ప్రారంభమయ్యాయి. ఈరోజు మనకు ఎంతో విశేషంగా పిల్లలందరికీ కూడా విద్యా ప్రాప్తికై హయగ్రీవ హవనము, సాయంకాలము రేపు జరిగేటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ venugopala swamy వారి తిరుకల్యాణ మహోత్సవంలో భాగంగా ఈరోజు సాయంకాలము ఎదుర్కోలోత్సవం జరుగుతాయి. అలాగే రేపు ఉదయం పది గంటలకు ఎంతో విశేషంగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే రేపు సాయంకాలము మన స్వామివారిని గరుడ వాహనంపై మన ఈ ప్రాంతమంతా కూడా ఎంతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని స్వామి స్వయంగా తనంతట తానే గరుడ వాహనంపై రేపు మనకు దర్శనమిస్తాడు రేపు సాయంకాలం. అలాగే ఎల్లుండి ఎంతో విశేషంగా సుదర్శన హవనము, అలాగే మరుసటి రోజు మనకు నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకు స్వామి యొక్క వైభవాన్ని తెలియజేసేటువంటి ఘట్టాలు. కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనమందరం కూడా పొందుదాం. మనకు ఇక్కడ స్వామి ఎంతో చక్కగా ఎంతో అందంగా మనకు మన మనస్సుకి హత్తుకునే విధంగా దర్శనమిస్తూ ఉంటాడు ఇక్కడ శ్రీకృష్ణుడు. మరి అటువంటి స్వామి వైభవాన్ని మనమందరం కూడా తరించాలి అంటే మనమందరం చక్కగా దేవాలయానికి వచ్చి ఆ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని మనమందరం కూడా పొందుదాం. జై శ్రీమన్నారాయణ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.